పట్టణంలోని చెంచుపేట యూనిహోమ్స్ అపార్ట్మెంట్ వద్ద వినాయక చవితి ఉత్సవాలు ఆదివారంతో ఘనంగా ముగిశాయి. ఉత్సవాల్లో భాగంగా 9వ రోజు ఎంతో కోలాహలంగా వినాయక నిమజ్జనం నిర్వహించారు.
స్థానిక చెంచుపేటలోని యూనిహోమ్స్ అపార్ట్మెంట్ వద్ద 11వ గణపతి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ నెల 7వ తేదీ నుండి 15వ తేదీ ఆదివారం వరకు 9 రోజుల పాటు ఉత్సవాలను ఎంతో వేడుకగా నిర్వహించారు. అపార్ట్మెంట్ వాసుల ఆధ్వర్యంలో ప్రతిరోజు స్వామివారికి విశేషంగా పూజలు నిర్వహించారు. ఉత్సవాలలో భాగంగా 9వ రోజు ఆదివారం వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయంత్రం నుండి భారీ ఊరేగింపు నిర్వహించి గణనాథుడిని నిమజ్జనం చేశారు.
ఈరోజు మేము యూనిహోమ్స్ వినాయక చవితి నిమజ్జనం అండి, 11వ వార్షికోత్సవం ఇది. 11 సంవత్సరాల నుంచి చేస్తున్నాము, చాలా ఘనంగా చేస్తున్నాము. అందరూ మాకు యూనిహోమ్స్లో ఉన్నటువంటి టెనెంట్స్ మొత్తం కానీ అందరూ మాకు సహకరించారు. చాలా ఘనంగా మేము వినాయకుడిని సాగనంపాలనుకుంటున్నాం. ఎటువంటి ట్రాఫిక్ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తామని పబ్లిక్ కూడా ప్రామిస్ చేస్తున్నాం. Thank you.